Hi, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Double Dambar Road Bit ఎకరం పది గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. ప్యూర్ రెడ్ సాయిల్, డబల్ రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. హైదరాబాద్ నుంచి మనకు ఎనభై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి అరవై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ముప్పై కిలోమీటర్లు, చింతపల్లి నాగార్జున సాగర్ హైవే నుంచి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్కి చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. టోటల్గా డబల్ డాంబర్ రోడ్కి first bit, pure red soil, మనకు village to village running road bit ఇది. టోటల్ లంసమ్ ప్రైస్ వచ్చేసి ఎకరం పది గుంటలకు మొత్తాన్ని కలుపుకొని డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video.